అమరావతికి భూములిచ్చిన రైతులకు సోమవారం నుంచి లాటరీ పద్ధతిన స్థలాల కేటాయింపు చేయనున్నారు. ముందుగా తుళ్లూరు మండలం నేలపాడు నుంచే స్థలాలను ఇచ్చేందుకు సీఆర్డీఏ ఏర్పాట్లు చేసింది. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పారదర్శకంగా రైతుల సమక్షంలో ఈ విధానం అమలు చేయనున్నారు. నేలపాడులో ఫ్లాట్ల కేటాయింపు తర్వాత మరో ఐదు గ్రామాల్లో ఈ ప్రక్రియ ప్రారంభించేలా AP సర్కారు ప్రకటన జారీ చేయనుంది. రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థ నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు స్థలాల కేటాయింపు ప్రక్రియ ప్రారంభిస్తోంది. సోమవారం సాయంత్రం తుళ్లూరు మండలం నేలపాడు గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద ప్రక్రియ మొదలు కానుంది. రైతులు గ్రామస్తుల సమక్షంలోనే లాటరీ పద్ధతిలో స్థలాలు కేటాయిస్తారు. ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్లకు ఈవీఎంలను కేటాయించేందుకు అనుసరించిన ర్యాండమ్ విధానాన్ని ఇక్కడ వినియోగించనున్నారు. రాజధాని భూ సమీకరణ పథకం నియమాలను అనుసరించి నివాస, వాణిజ్య ప్లాట్లను రైతులకు ఇవ్వబోతున్నారు. లాటరీ తీసే సమయంలో మొత్తం యజమానుల్లో మూడో వంతు మందికి తక్కువ కాకుండా వారి సమక్షంలోనే పారదర్శకంగా స్థలాల కేటాయింపు జరుపుతారు. రాజధాని కోసం భూములిచ్చిన రైతులు తమకు ఏ పరిమాణంలో స్థలాలు ఎన్ని కావాలో చెప్తూ సీఆర్డీఏకు దరఖాస్తులు అందజేశారు. దీని ఆధారంగానే తొలుత నేలపాడు గ్రామానికి చెందిన తుది లేఅవుట్ను సీఆర్డీఏ సిద్ధం చేసింది. నిర్దిష్ట వైశాల్యం కలిగిన స్థలాన్ని కోరుకున్న వారికి ఒక గ్రూపుగా ఇస్తారు. మళ్లీ దాంట్లో అదే వైశాల్యం కల స్థలాలు ఎవరు ఎన్ని కోరుకుంటున్నారో దానిని బట్టి ఉపగ్రూపులుగా విభజిస్తారు. ఉదాహరణకు రెండు వందల యాభై చదరపు గజాల వైశాల్యం కలిగిన స్థలాన్ని ఎందరు కోరుకున్నారో వారందరినీ ఒక గ్రూపుగా చేస్తారు. దీనిలో మళ్లీ రెండు వందల యాభై చదరపు గజాల వైశాల్యం కలిగిన స్థలాన్ని ఒకటి చొప్పున కోరుకున్న వారు యాభై మంది ఉంటే ఆ స్థలాన్ని యాభై మంది రైతులకు కంప్యూటర్ ద్వారా ర్యాండమ్ విధానంలో కేటాయిస్తారు. రెండు వందల యాభై చదరపు గజాల వైశాల్యం కలిగిన స్థలాలు రెండు చొప్పున కోరుకున్న వారు పది మంది ఉంటే వారందరినీ ఒక గ్రూపుగా చేస్తారు. లాటరీ ప్రక్రియ అంతా నిమిషాల్లోనే పూర్తవుతుంది. రైతుల సూచనల మేరకు ఒకే వైశాల్యం కలిగిన రెండు మూడు స్థలాలు కోరుకున్న రైతుకు అవన్నీ పక్కపక్కనే వచ్చేలా ఇస్తారు. లాటరీ తీసిన అనంతరం రైతులకు ప్రొవిజనల్ సర్టిఫికెట్ను అందించనున్నారు. వెంటనే సంబంధిత రైతు చరవాణికి ఏ నెంబరు స్థలాన్ని కేటాయించారనే సంక్షిప్త సందేశం వస్తుంది. సాఫ్ట్వేర్ క్వాలిటీ టెస్టింగ్ ద్వారా లాటరీ విధానం గురించి ప్రత్యేకంగా పరీక్షింపజేశారు. సిడ్కీ సంస్థ స్థలాల కేటాయింపునకు అనుసరించిన విధానం ఇక్కడ అనుసరించబోతున్నారు. రైతులకు ఇచ్చే స్థలాలకు వాస్తుపరమైన ఇబ్బందులేవీ లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. లేఅవుట్లోని స్థలాల నెంబర్ల కేటాయింపు వాయువ్య దిశ నుంచి మొదలవుతుంది. లేఅవుట్లోని స్థలాలు వీలైనంత వరకు దక్షిణముఖంగానూ రోడ్డు సూలలు వంటివి లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నేలపాడు గ్రామంలో సుమారు ఏడు వందల మంది రైతులు ఉన్నారు. ఇక్కడ పన్నెండు వందల నలభై స్థలాలు లేఅవుట్లో ఉన్నాయి. వీటి వైశాల్యం, రహదారులు, పార్కులు వంటివి కలిపితే పదకొండు వందల ఎకరాలవుతుంది. ఈ లేఅవుట్ను మళ్లీ కొన్ని బ్లాకులుగా విభజిస్తారు. ప్రతి బ్లాక్లోనూ చిన్నవి మొదలు పెద్దవి వరకు అన్ని వైశాల్యం కలిగిన స్థలాలు ఉంటాయి. విల్లా ఫ్లాట్లు కోరుకున్న వారికి మాత్రమే ఒకే చోట ఇస్తారు. సుమారు యాభై ఏడు మంది వరకు విల్లా ఫ్లాట్ల కోసం తమ ఐచ్ఛికాలు ఇచ్చారు. రైతులకు లాటరీ పద్ధతిలో స్థలాల కేటాయింపు జరిపిన మూడు వారాల్లోగా లేఅవుట్ మార్కింగ్ చేసి ఎవరి స్థలం ఎక్కడ ఉందో చూపిస్తారు. అనంతరం యాజమాన్య హక్కు పత్రాలు అందజేస్తారు. ఈలోగా రైతులు తమ భూములకు చెందిన అసలు పత్రాలను సీఆర్డీఏకు అందజేయాలి. రైతులు తమ భూములను సీఆర్డీఏ పేరిట రిజిస్ట్రేషన్ చేస్తే దానికి బదులుగా సీఆర్డీఏ కూడా రైతుల పేరిట వారికి ఇచ్చిన స్థలాలకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తుంది. నేలపాడు గ్రామం నుంచే రాజధాని భూ సమీకరణ, కౌలు చెక్కుల జారీ వంటి కార్యక్రమాలు ప్రారంభించి విజయవంతంగా ముందుకు తీసుకెళ్లిన తరుణంలో ప్రస్తుతం ఇదే గ్రామం నుంచే ఫ్లాట్ల కేటాయింపు చేపట్టాలని సర్కారు నిర్ణయించింది. నేలపాడు గ్రామమైన తర్వాత బోరుపాలెంతో పాటు మరో నాలుగైదు గ్రామాల్లో స్థలాల కేటాయింపు చేసేందుకు ఏర్పాట్లు జరుపుతున్నారు.